Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మటన్ నల్లడ కర్రీ. ఫ్రెండ్స్, కేజీన్నర ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో కొలతల వేస్గా చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం. కరెక్ట్ కొలతల వేస్గా చూపిస్తా friends. K G mutton half K G నల్లడ తీసుకుంటాను ఫ్రెండ్స్. దానికోసము నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేస్తాను. నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ మిర్చి వేసుకుందాం. నేను ఒక ఫోర్ ఆనియన్స్ ఒక టెన్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆనియన్స్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్ మిర్చి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక వన్ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు నేను ఇందులో ఒక వన్ కేజీ మటన్ వేసుకుంటాను friends. One K G mutton, half K G నల్లడ అన్నా కదా, వన్ కేజీ మటన్ వేసుకున్నా ఫ్రెండ్స్. నల్లడ అంటే ఇష్టము, అందుకే నేను హాఫ్ కేజీ నల్లడ వన్ కేజీ మటన్ తీసుకుంటానా. నేను మటన్ పీస్ కంటే ఎక్కువ నల్లడ ఇష్టపడతా. నల్లడ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్ మటన్ని. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా మటన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మటన్ ఎంతసేపు ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. మినిమం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మటన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇందులో నల్లడ వేసుకుందాం. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మటన్ వేసుకున్నప్పుడే నల్లడ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ నల్లడ ఉడికించుతారు కాబట్టి అది ఫస్టే వేసుకోవడం వల్ల మొత్తం ఇంకా చినిగిపోద్ది. ఈ విధంగా వేసుకోవాలి. కానీ నార్మల్గా నల్లడ ఫ్రై చేసుకున్నాడు కంటే ఈ విధంగా కర్రీలు వేసుకుంటే కర్రీ అనేది ఆ నల్లడ ముక్కలు పీల్చుకొని చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇందులో కొద్దిగా కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో నేను ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటానా. కేజీన్నర కాబట్టి ఫోర్ స్పూన్స్ బరాబర్ సరిపోద్ది. నేను టమాటా వేసుకుంటాను కాబట్టి ఫోర్ స్పూన్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. మీరు త్రీ స్పూన్స్ వేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోండి. సాల్ట్ ఎక్కువైందంటే మళ్ళీ ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్. ఐదు స్పూన్లు కారం పొడి వేసుకుంటానా. ఒక వన్ స్పూను మసాలా వేసుకొని దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ ఇట్లా కలుపుకున్నాక ఈ విధంగా టమాటా వేసుకుందాం. నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నా గ్రేవీ కోసం. టమాటా ఒక రెండు టమాటాలు వేసుకోవడం వల్ల కర్రీ అనేది చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. కొంతమంది వాటర్ వాటర్ లాగా వండుకుంటే కర్రీ సరిపోద్ది కావచ్చు, చుట్టాలు వచ్చిళ్ళు కదా అని ఎక్కువ వాటర్ యాడ్ చేసి సూప్ లాగా పెడతారు ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే సరిపోనే సరిపోదు. గ్రేవీ లాగా ఉన్న కర్రీ కొద్దిగా కలుపుకున్న అన్నం అంతా సరిపోద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక రెండు టమాటాలు వేసుకోవడం వల్ల చక్ చిక్కటి గ్రేవీ వస్తుంది. గ్రేవీ కొద్దిగా కలుపుకుంటే అన్నం అంతా అవుతుంది. వాటర్ వాటర్ లాగా వండుకుంటే అట్లా కూర సదిరి రాదు ఫ్రెండ్స్, సూప్ అనేది సరిపోదు ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తాను. హాఫ్ లీటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇది కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ముదిరిన బాపది అయితే ఫైవ్ విజిల్స్, లేతదైతే త్రీ విజిల్స్లో సరిపోద్ది. ఇది కొద్దిగా ముదిరింది కాబట్టి నేను ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటాను. ఫైవ్ విజిల్స్ వచ్చినాక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. కర్రీ చక్కగా ఉడికింది. కుక్కర్ విజిల్ ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇందులో కొత్తిమీర వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చిక్కగా వచ్చింది. ఇంకా కొద్దిగా చల్లారినాక ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్, సరిపోద్ది పర్ఫెక్ట్గా. Bye friends.